కార్తీక మాసంలో వచ్చే పవిత్రమైన రోజుల్లో క్షీరాబ్ది ద్వాదశి ఒకటి. ఈ రోజంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టం. ఆయన దేవతలందరితో కలిసి తులసిలో కొలువయ్యే పరమ పవిత్రమైన రోజు ఈ క్షీరాబ్ది ద్వాదశి. ఉసిరి చెట్టులో కూడా ఈరోజు విష్ణువు కొలువై ఉంటారని వేదాలు చెప్తున్నాయి. అందుకే క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కోటలో ఉసిరి మొక్కను కూడా ఉంచి శంకు చక్రాలతో కూడిన ముగ్గుని వేసి మహావిష్ణువు ప్రతిమను కానీ లేక శ్రీకృష్ణ ప్రతిమను కానీ పెట్టి షోడశోపచారాలతో పూజించాలి. దీన్నే క్షీరాబ్ది ద్వాదశి అని అంటాము. జన్మ జన్మల పాపం హరించడమే కాకుండా అష్టైశ్వర్యాలను ప్రసాదించే గొప్ప వ్రతమండి ఇది. ఈసారి క్షీరాబ్ది ద్వాదశి పర్వదినం నవంబరు 2వ తేదీన వచ్చింది. ఆ రోజుకి సంబంధించిన మరికొన్ని విశేషాలను ఈ వీడియోలో మొత్తం చెప్తున్నానండి. వచ్చేయండి మరి వీడియోలోకి. హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో కార్తీక ఏకాదశి ఎప్పుడు వస్తుంది, కార్తీక ఏకాదశి రోజు మనం పాటించవలసిన నియమాలు ఏంటి, అలాగే ద్వాదశి రోజు తులసి కళ్యాణం ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తాన ఏకాదశి లేదా ప్రబోధిని ఏకాదశి అని అంటారండి. నేను పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశి అని ఎందుకన్నానంటే అందరికీ అర్థమవుతుందని, లేదా శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి అని కూడా చెప్పొచ్చు. నేను పౌర్ణమి అని ఎందుకన్నానంటే అందరికీ అర్థం అవ్వాలని చెప్పేసి. ఈ సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే ఈ శుక్లపక్ష ఏకాదశి నవంబర్ 1వ తేదీ శనివారం రోజు వచ్చిందండి. చాలా విశేషమైన రోజు ఆ రోజు. ఎందుకంటే ఏకాదశి ప్లస్ మనకి శనివారం కూడా కలిసి వచ్చింది. చాలా పవిత్రమైన రోజండి. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం, ఉపవాసం ఉండడం వలన సర్వ పాపాలు నశిస్తాయి. ఆ రోజున ఉపవాస దీక్ష పాటిస్తే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితాలు లభిస్తాయి. అందుకే ప్రతి ఒక్కరూ ఆ రోజు కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొనడంతో శుభకార్యాలన్నీ ఇక్కడి నుంచి మొదలవుతాయి. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఆరాధించడం వలన కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఆ పరమ పవిత్రమైన ఏకాదశి రోజున బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని మన దగ్గర విష్ణుమూర్తి ఫోటో ఉన్నా లేదా వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా చక్కగా అలంకరించుకొని పూజ చేసుకోవాలి. లేదా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్నా విష్ణుమూర్తి విగ్రహం ఉన్నా చక్కగా అభిషేకం చేసి అలంకరించి పూజ చేసుకోవాలి. ఇక్కడతో నియమనిష్టలతో ఏకాదశి వ్రతం పూర్తవుతుంది. ఇక తరువాత రోజు నవంబర్ 2వ తేదీ ఆదివారం రోజు ద్వాదశి అండి. ద్వాదశి పారణ చక్కగా చేయాలన్నమాట. పొద్దున్నే లేచి చక్కగా విష్ణుమూర్తిని పూజ చేసుకొని తర్వాత మనం త్వరగా ఆ రోజు లేచి త్వరగా పూజ చేసుకొని గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని దాన ధర్మాలు, స్వయంపాక దానం, తర్వాత దీపదానం అలాంటివన్నీ ఇవ్వదలుచుకునే వాళ్ళు ఇవ్వాలండి. తర్వాత ఉల్లి వెల్లుల్లి లేని సాత్వికమైన ఆహారం వండి స్వామివారికి ముందు నివేదించి తర్వాత అదే మనము భుజించాలి. ఈ ప్రక్రియ అంతా తొందరగా జరిగిపోతే మంచిది. తర్వాత ఇక సాయంత్రం మన తులసి కళ్యాణం కోసం అన్నీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ముందు చక్కగా ఇంటి ముందును అలికి ముగ్గులు పెట్టుకొని తర్వాత ఒక మామిడి కొమ్మ పెట్టి, ఎందుకంటే మనం సాయంత్రం తులసి కళ్యాణం చేస్తున్నాం. ఇలా సాయంత్రం ఇంటి ముందు దీపాలు వెలిగించాలండి. ఆ రోజు ఇల్లంతా కలకలలాడిపోవాలన్నమాట. ఒక పెళ్లి చేస్తున్నామంటే మనం ఆ ఇంటిని ఎంత చక్కగా అలంకరిస్తామండి, అలాగే మన ఇంటిని ఈరోజు కూడా చక్కగా అలంకరించుకొని తులసి కోటను కూడా చక్కగా అలంకరించాలండి. ఈరోజు మీకు వీలైతే తులసి కోటను దగ్గరే మీకు ప్లేస్ కనుక ఉంటే తులసి కోటలోనే చక్కగా పూజ చేసుకోండి. లేదనుకుంటే మీరు దేవుడి గదిలోనైనా ఏర్పాటు చేసుకోవచ్చు. చక్కగా తులసమ్మ దగ్గర విష్ణుమూర్తి ఫోటోను కానీ లేదంటే కృష్ణుడి విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకొని వీలైన వాళ్ళు ఆవు పేడతో, లేదా అందరికీ ఇప్పుడు ఆవు పేడ ఎక్కడ దొరుకుతుంది అని అనుకుంటే కనుక పసుపుతోనైనా అలికి మనము శంకు చక్ర నామాలతో చక్కగా ముగ్గులు వేసుకోవాలండి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కళ్యాణం చేసిన వారింట అన్ని శుభకార్యాలు జరుగుతాయండి. సకల సౌభాగ్యాలు సిరి సంపదలతో ఆ ఇల్లు తులతూగుతుందని చెప్తారు. తర్వాత ఈరోజు తులసి కోటలో తప్పకుండా ఉసిరి మొక్కను కానీ లేదా ఉసిరి కొమ్మనైనా పెట్టి పూజ చేస్తామండి. ఈ ఉసిరి కొమ్మను శ్రీ మహావిష్ణువుగా భావిస్తామన్నమాట. తులసి కోటలో ఈరోజు వీలైనన్ని ఎక్కువ దీపాలు వెలిగించుతారు. అందులో ఉసిరి దీపాలు కూడా తప్పకుండా ఈరోజు వెలిగించాలి తులసి కోట దగ్గర. తర్వాత స్వామివారికి షోడశోపచార పూజ చేయాలండి. ధూపం, దీపం, నైవేద్యం, వస్త్రం అన్నీ కూడా పెట్టాలి. వస్త్రము అని అంటే మనకి దొరుకుతుంది కానీ పత్తిమాల దొరుకుతుంది కదండి, ఆ పత్తిమాలని వస్త్రంగా వేస్తామన్నమాట. తర్వాత ఇందులో మనం పూజ చేసేటప్పుడు తప్పకుండా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి. తులసికి విఘ్నేశ్వరుడికి పడదు కదా, తులసి కోట దగ్గర విఘ్నేశ్వరుడిని పెట్టొచ్చా అంటే ఏ పూజ చేసినా మనం ముందైతే విఘ్నేశ్వరుడికి పూజ చేస్తామండి. అలాగే స్వామివారికి పెట్టుకొని ముందు ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఈ కళ్యాణం చక్కగా జరిపించమని విఘ్నేశ్వరుడిని అయితే కోరుకొని పూజ చేసి ఆయనకు ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి మీకు పూజ శాస్త్ర.